సామాజిక ఉద్యమకారుడు ప్రజలలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ రూపుమాపాలన్నటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి తానున్నటువంటి కాలనీ సంస్కరించుకోవాలనేటువంటి ఆలోచనతో పెంచిలయ్య అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం దాని మీద చెడు అలవాట్లు దుర్వ్యసనాల మీద అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలని ఆయన అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అయితే కొంతమంది అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకి అతని ప్రవర్తన కంటగింపుగా మారడం దానితో పెంచిలేని హత్య చేయడం జరిగింది దురదృష్టం పెంచిలే ఏదైతే ఈ మాదక ద్రవ్యాలు డ్రగ్స్ గంజాయి మీద పోరాటం చేస్తున్నాడో మాదక ద్రవ్యాలు గంజాయి డ్రగ్స్ అమ్మకాలు చేస్తున్నటువంటి ఆ కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులే ఈరోజు ఈ దాడిలో పాల్గొని దాడికి పూరుగలిపి ఆయన్ని హత్య చేయడం జరిగింది అంటే మా వ్యాపార లావాదేవీలకి మీరు అడ్డం ఉంటే మేము ఎవరినైనా సరే నిర్మూలిస్తాము అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తించారు అనేటువంటి దానికన్నా ఈ కూటమి ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ విసిరారు వంద రోజుల్లోనే నేను నిర్మూలించేస్తాను డ్రగ్స్ రహిత ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దుతాను అని చెప్పి చెప్పి ఆయన ఆకాశాన్ని అంటే విధంగా ప్రకటన చేయడం జరిగింది ఈరోజు ఐదు వందల యాభై రోజుల పైచిలుకురు అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు డ్రగ్స్ని రూపుమాపడం చేతగాక దానిని అడ్డుకోలేక నీ కింద ఉన్నటువంటి మీ శాసనసభ్యులే వాటిని ప్రోత్సహిస్తూ ఆ విధంగా వాళ్ళు దానిని ముందుకు తీసుకువెళ్తూ ఉంటే వాళ్ళకి అండకా వాళ్ళు ఒక అండదండలు అందిస్తుంటే ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధరెడ్డి సమక్షంలో వాళ్ళు నేరుగా మరలా తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరారు గత సంవత్సరం రోజులుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు వాళ్ళు తెలుగుదేశం పార్టీ నుంచి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే పరిస్థితి లేదు ఎందుకంటే ఎవడన్నా తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో మళ్ళీ వాళ్ళని వారం రోజులు జరగకుండానే మీరు ఏ విధంగా ఈ ఈరోజు మనం చూస్తూనే ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి మేము మీకు చెప్పేది ఏమిటంటే మీరు ఇటువంటి అభండాలు వేయడం మానివేయండి ఎందుకంటే వీటి అభండాలు వేయడం వల్ల మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టి మనం గమ్ముగా ఉన్నాము ఏదైనా దీన్ని ప్రతిదాంట్లో రాజకీయం చేసి రాజకీయ పబ్బంగా గడుపుకుందాం అనేటువంటి ఆలోచన చేసినందువల్ల ఈరోజు సమాజం చెడిపోయేటువంటి ప్రమాదం ఏర్పడింది సమాజానికి రక్షణ కరువైంది మిగతా వాళ్ళని బెదిరించాలా బెదిరించాలంటే మీకు రౌడీ షేటర్లు కావాలా ఆ రౌడీ షీటర్లు మీతో పాటు ఉంటే ఎవడన్నా ఏదన్నా మాట్లాడినా మీకు ఎదురు తిరిగినా వెంటనే రౌడీ షీటర్ ఊసికొలిపి వాళ్ళ మీదకి దాడులు చేయించాలా కాబట్టి ఆ రౌడీ షీటర్ల అండదండలు మీకు అవసరం అనేటువంటిది ఎప్పుడైతే మీరు భావించారో ఆ రౌడీశెట్లు ఏ రోజైతే నెల్లూరు జిల్లాలో మీ శాసనసభ్యులు అందరూ కలిసి పెంచి పోషించడం పెట్టారో వాళ్ళు ఈరోజు ఇష్టారతగా వ్యవహరించి సమాజంలో చీడపూర్వల్లాగా తయారయ్యారు ఏదన్నా జరిగినప్పుడు పోలీసులు కాస్త హడావిడి చేయడం ఆ తర్వాత వదిలివేయడం అనేటువంటిది ఆనవాయితీగా ఉంది నేను ఒక్కటే విషయం నెల్లూరు జిల్లా ప్రజలకి మీడియాకి రాష్ట్ర ప్రజలకి చెప్పదలుచుకున్నా ఈరోజు ఆమె ఏదైతే అర్వ కామాక్షి ప్రధాన సూత్రధారి హత్యకి సంబంధించినటువంటి పెంచిలే హత్యలో ప్రధానమైనటువంటి సూత్రధారి ఆమెని పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఆమె ఇంటి మీద సోదాలు నిర్వహిస్తే ఆ ఇంట్లో ఇరవై ఐదు కేజీల గంజాయి దొరికినట్టుగా పోలీసులు ఈరోజు కేసు పెట్టి ఆమె రిమాండ్కి పంపించడం జరిగింది ఈరోజు ఇరవై ఐదు కేజీల గంజాయి అక్కడ ఉంటే ఈ ప్రభుత్వ వైఫల్యం కదా ఇంటెలిజెన్స్ వైఫల్యం కదా అంతే ఎంత బాహాటంగా ఎంత బహిరంగంగా వాళ్ళ అమ్మకాలు సాగించి ఉంటే ఆ తర్వాత మీరు వెళ్ళినా కూడా వాళ్ళు మిమ్మల్ని గురించి అయ్యో మన మీద కేసు పట్టింది ఎక్కడన్నా దాచిపెట్టాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఇంట్లోనే పెట్టుకుని ఉన్నారు అంటే వాళ్ళకు ఉన్నటువంటి ధైర్యం ధీమా ఈ ప్రభుత్వం మనది ఈ ప్రభుత్వం మనల్ని కాపాడుతుంది ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు మనల్ని కాపాడతారనేటువంటి ధీమా ధైర్యం కలిగింది కాబట్టి వాళ్ళు ఆ విధంగా లెక్కలేనితనంగా ఈరోజు చెలరేగిపోయారు ఇరవై ఐదు కేజీలు గంజాయి మీకు పట్టుబడిందంటేనే ఇది ప్రభుత్వ వైఫల్యంగా చంద్రబాబు భావించాలనా లేదా అంటే ఒక వ్యక్తి హత్య కేసులో ఇరుక్కున్న తర్వాత జరిగినటువంటి సోదాల బయటపడ్డటువంటిది ఒకవేళ ఆ హత్య కేసులో ఆమె దొరక్కపోయి ఉండి ఉంటే కేజీల కొద్దీ ఈరోజు ఆమె చేస్తున్నటువంటి కార్యకలాపాలు విస్తరించి ఉండేది ఆగ్రహం వ్యక్తం చేసి ఇరవై ఐదు కేజీల గంజాయి ఇక్కడ పెట్టుకునింది కాబట్టి అనేక చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించింది కాబట్టి అందరూ ప్రజలందరూ వెళ్ళి ఇటువంటి వాళ్ళు ఈ సమాజంలో ఉండకూడదు మా కాలనీలో ఉండకూడదు అని చెప్పి వాళ్ళ ఇల్లు కూల్చివేశారు చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే చెప్తున్నాం ప్రజల ఆగ్రహ వేశాలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఈరోజు వాళ్ళు ఇల్లు కూల్చారు గుర్తుంచుకోండి రేపు మీ ప్రభుత్వాన్ని కూల్చివేస్తారు ప్రజలు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి ఈరోజు కూల్చింది ఇల్లు కాదు